హలో ఫ్రెండ్స్, యేసుక్రీస్తు గలిలయలో ఉన్నప్పుడు తన శిష్యులకు సహోదరుల యొక్క ఐక్యత గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలియజేశాడు. అదేవిధంగా పేతురు ఆయన దగ్గరకు వచ్చి తన సహోదరుణ్ణి ఎన్నిసార్లు క్షమించాలి అని అడిగిన ప్రశ్నకు యేసుక్రీస్తు ఒక అద్భుతమైన ఉపమానం ద్వారా హృదయపూర్వకంగా క్షమించడం అంటే ఏంటో తెలియజేశాడు. ఆ వీడియోలకు సంబంధించిన లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి. అలా యేసుక్రీస్తు తన శిష్యులతో మాట్లాడిన తర్వాత గలిలయ నుండి యోర్దాను నదికి అవతలనున్న యూదయ ప్రాంతాలకు వచ్చెను. అక్కడ అనేక మంది జనసమూహాలు ఆయనను వెంబడింపగా ఆయన వారిని స్వస్థపరిచెను. ఆ సమయంలో పరిసయ్యులు యేసుక్రీస్తును శోధించాలి అని ఆయన దగ్గరకు వచ్చి, ఏ కారణాన్ని బట్టైనా గాని పురుషుడు తన భార్యను విడిచిపెట్టడం న్యాయమా అని అడిగారు. అందుకు యేసుక్రీస్తు వారికి జవాబిస్తూ, దేవుడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించెను. ఇందు నిమిత్తము పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరును ఏకశరీరంగా ఉందురు అనే వాక్యాన్ని మీరు చదవలేదా? కాబట్టి వారిక మీదట ఇద్దరు కాకుండా ఏకశరీరంగా ఉంటారు గనుక దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదు అని వారితో చెప్పెను. అందుకు పరిసయ్యులు, అలా అయితే పరిత్యాగ పత్రికనిచ్చి ఆమెను విడనాడవచ్చు అనే ఆజ్ఞను మోషే ఎందుకిచ్చాడు అని ఆయనను తిరిగి ప్రశ్నించారు. అప్పుడు యేసుక్రీస్తు, మీ హృదయము కఠినమైంది కాబట్టి మోషే మీ భార్యలను విడనాడవచ్చు అనే ఆజ్ఞను సెలవిచ్చెను, కానీ ఆది నుండి అలాగు జరగలేదు. మరియు వ్యభిచారం నిమిత్తమే తప్ప తన భార్యను విడనాడి మరి ఒకతను పెళ్లి చేసుకునివాడు వ్యభిచారం చేస్తున్నాడు. అదేవిధంగా విడవబడిన దానిని పెళ్లి చేసుకునివాడు వ్యభిచారం చేయుచున్నాడని మీతో చెప్పుచున్నాను అని వారికి జవాబిచ్చెను. ఈ పరిసయ్యులు యేసుక్రీస్తును ప్రజలకు చెడ్డగా చూపించడానికి ఒక వ్యక్తి తన భార్యను విడిచిపెట్టడం న్యాయమా అనే ప్రశ్నను అడిగారు. ఒకవేళ యేసుక్రీస్తు న్యాయమే అని అన్నట్లయితే ఆయన విడాకులను సమర్థించినట్లు, అది సమాజానికి ఒక చెడ్డ మాదిరి అవుతుంది. ఒకవేళ న్యాయం కాదు అని యేసుక్రీస్తు జవాబిస్తే మోషే ఇచ్చిన ఆజ్ఞను యేసుక్రీస్తు అన్యాయం అన్నాడు అనే నేరం మీద యేసుక్రీస్తును తప్పుపట్టాలి అనుకున్నారు. అయితే యేసుక్రీస్తు ఆదికాండంలోని మొదటి అధ్యాయం నుంచి ఒక వచనాన్ని, రెండవ అధ్యాయం నుంచి ఒక వచనాన్ని, ఇంత గొప్ప వచనాలను మీరు చదవలేదా అని తిరిగి ప్రశ్నించాడు. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వాని సృజించెను. దేవుడు మొదటి మానవుడైన ఆదాము యొక్క ప్రక్కటెముకను తీసి స్త్రీను నిర్మించి ఆదామునొద్దకు తీసుకొని వచ్చెను. కాబట్టి పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏకశరీరమై ఉందురు. వారింకా ఇద్దరుగా కాకుండా ఏకశరీరంగా ఉన్నారు గనుక దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదు అని చెప్పెను.
వెంటనే పరిసయ్యులు, అలా అయితే మోషే పరిత్యాగ పత్రికను అంటే డైవర్స్ ఇచ్చి ఆమెను విడనాడవచ్చు అనే ఆజ్ఞను ఎందుకు ఇచ్చాడు అని యేసుక్రీస్తును అడిగారు. అప్పుడు యేసుక్రీస్తు, మీ హృదయ కాఠిన్యాన్ని బట్టి మీ భార్యలను విడనాడేందుకు మోషే సెలవిచ్చెను, కానీ మొదటి నుండి అలా జరగలేదు. మరియు ఒక వ్యక్తి తన భార్య వ్యభిచారం చేసింది అనే పాపాన్ని బట్టి కాకుండా మరి ఏ ఇతర విషయాన్ని బట్టైనా కానీ ఆమెను విడిచిపెట్టి వేరొక స్త్రీని పెళ్లి చేసుకున్నట్లయితే ఆ వ్యక్తి వ్యభిచారం చేస్తున్నట్లే. అదేవిధంగా రెండవ పెళ్లి చేసుకున్న వ్యక్తి తిరిగి తన మొదటి భార్యను మరలా పెళ్లి చేసుకున్నట్లయితే అది కూడా వ్యభిచారమే అని యేసుక్రీస్తు వారితో అన్నాడు. ఇదంతా విన్నాక శిష్యులు, భార్యాభర్తలకుండే సంబంధము ఇలాంటిదైతే పెళ్లి చేసుకోకుండా ఉండడమే యుక్తమని తమ అభిప్రాయాన్ని ఆయనతో చెప్పారు. అందుకు యేసుక్రీస్తు, దేవుని అనుగ్రహం పొందినవారు తప్ప మరి ఎవరు కూడా ఈ మాటను అంగీకరింపలేరు. తల్లి గర్భం నుండి నపుంసకులుగా పుట్టినవారు ఉన్నారు, మనుషుల వల్ల నపుంసకులుగా చేయబడిన వారు ఉన్నారు. అదేవిధంగా పరలోక రాజ్యం కోసం తమ్మును తామే నపుంసకులుగా చేసుకున్నవారు కూడా ఉన్నారు. ఈ మాటను అంగీకరింపగలవాడు అంగీకరించునుగాక అని వారితో చెప్పెను. Bible లో ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఎక్కడా కూడా దేవుడు ఒక వ్యక్తితో తన భార్యను కానీ భర్తను కానీ విడిచిపెట్టమని ఎప్పుడూ చెప్పలేదు. అయితే ఇశ్రాయేలు ప్రజలకు రాజ్యాంగంగా ఇవ్వబడిన ధర్మశాస్త్రంలో తన భార్యను విడిచిపెట్టేటప్పుడు పరిత్యాగ పత్రికను ఇవ్వాలి అని దేవుడు వారికి ఆజ్ఞాపించాడు. ఈ ఆజ్ఞ అందరూ విడాకులు తీసుకోవాలి అనే ఉద్దేశంతో కాదు, కానీ కేవలం కఠినమైన హృదయం గలవారిని ఉద్దేశించే ఇవ్వబడింది. శిష్యులు యేసుక్రీస్తు మాటలు విన్న తర్వాత భార్యాభర్తల సంబంధం ఇటువంటిదైతే అసలు పెళ్లి చేసుకోకుండా ఉండడమే యుక్తము అని తమ అభిప్రాయాన్ని తెలియజేసినప్పుడు యేసుక్రీస్తు వారి అభిప్రాయాన్ని సమర్థించలేదు, వ్యతిరేకించలేదు. ఎందుకంటే దేవుని అనుగ్రహం నొందినవారు తప్ప ఎవరైతే వివాహం చేసుకోకుండా ఉండగలిగేందుకు దేవుని చేత అనుగ్రహం పొందుతారో వాళ్ళు మాత్రమే ఈ మాటను అంగీకరిస్తారు. ఇదే ఇవాల్టి మన వీడియో. ఆ తరువాత నిత్యజీవం పొందుకోవడానికి చూస్తున్న ఒక వ్యక్తికి మరియు యేసుక్రీస్తుకు మధ్య జరిగిన సంభాషణ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.